అణగారిన వర్గాల ప్రజలను చైతన్యపరిచిన మహాత్మా జ్యోతిరావు పూలే తన గురువని రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రకటించడం తమకెంతో స్ఫూర్తిదాయకంగా నిలిచిందని మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ అన్నారు. పూలే జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని హిందూ కాలేజ్ సెంటర్లోని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో పూలే ఆలోచన విధానం, మహిళల విద్య అనే అంశం ప్రపంచంలోని ప్రతి పౌరుడు ప్రశంసించే విధంగా ఉన్నాయని ఆయన కొనియాడారు. ఈ నివాళి కార్యక్రమంలో ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నంతో పాటు పలువురు ప్రజా సంఘాల ప్రతినిధులు కూడా పాల్గొన్నారు.
జరిగే అంతరిక్షంలో ప్రయాణించే నౌకల్లో కూడా స్త్రీలకు ప్రాధాన్యత ఉంది. అంతేకాకుండా మన ఇండియన్ ఆర్మీ, ఎయిర్ ఫోర్స్,
నాది ఆడొస్తుంది, నువ్వు నన్ను అంటావు.
ఇప్పుడు ముందు పెట్టా కెమెరా నేను.
నేవీలో కూడా స్త్రీల యొక్క ప్రాధాన్యత ఉందంటే ఆ రోజున మహానుభావుడు
ఏడొస్తుంది చెప్పు. నీ
అదే ఇప్పుడు ముందు పెట్టా
మరి
ఈ కార్డు ఈ కార్డు.
కెమెరా, కెమెరా ఇప్పుడు ముందు పెట్టా.
స్త్రీ విద్యకి ఇచ్చిన విలువని మనం గుర్తు చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి మనం అందరం కూడా.
ఉన్న మూడు కెమెరాలు నెట్టుకొని చేస్తారు ఎందుకు అలాగా?
జ్యోతిరావు పూలే నూట తొంభై జయ నూట తొంభై ఎనిమిదో జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రజానీకానికి, జిల్లా ప్రజానీకానికి
సార్ ఒక్క నిమిషం సార్, ఎమ్మెల్యే గారు వచ్చారు పైన, ఒక్క నిమిషం.
వారి యొక్క స్ఫూర్తిని తీసుకొని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు బీసీలకి, పేద ప్రజలకి అనేక కార్యక్రమాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ మహానుభావుడు అంబేద్కర్ గారికే గురువు గారు. మహాత్మా జ్యోతిరావు పూలే అంటే బాబా సాహెబ్ అంబేద్కర్ గారే. నా.